Welcome to D6. This is professor Vinod Kumar. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎన్డీఏకు 324 సీట్లు. మళ్ళీ మొదలుపెట్టింది అగ్రవర్ణ మీడియా, మనువాద మీడియా. ఇండియా కూటమికి 208 మాత్రమే. అంటే చూడండి, ఇవాళ మనువాద మీడియా ఎప్పుడైతే Rahul Gandhi రైజింగ్ అవుతూ ఉంటాడు, Rahul Gandhi భారత ప్రధానమంత్రిగా ఎన్నికల యుద్ధం ప్రకటిస్తాడు, ముఖ్యంగా ఓటు చోరీ యుద్ధం మొదలుపెట్టాడు, ఓటు అధికార యాత్రను మొదలుపెట్టాడు, బీహార్ ఎన్నికల్లో స్వీప్ చేయబోతున్నాడు అనే విషయాన్ని ఎప్పుడైతే మొత్తం ఇంటెలిజెన్స్ తర్వాత ప్రజల అభిప్రాయం వస్తుందో అప్పుడే దాన్ని డైవర్ట్ చేయడానికి BJP agent, RSS agent, Times Now లాంటి మనువాద మీడియాను, అగ్రవర్ణ మీడియాను, India Today, C voter survey, Times Now, ఇలా మొత్తానికి మొత్తంగా బీహార్లో ఎన్డీఏదే విజయం. అంటే ప్రజల యొక్క మూడ్ మార్చడానికి, మూడ్ ఆఫ్ ది నేషన్ పేరు మీద వాళ్ళని డైవర్ట్ చేయడానికి ఇట్లాంటి తప్పుడు విధానాలను, తప్పుడు లెక్కలను, తప్పుడు ఏంటి ఓటర్ల సర్వేను, బీజేపీ అనుకూల వ్యక్తులను టార్గెట్ చేస్తూ ప్రజలను ఇప్పటిదాకా మొన్నటిదాకా ఈవీఎం మిషన్లను టాంపరింగ్ చేసి ఓటును విపరీతమైన ఓటు రిగ్గింగ్కు పాల్పడి, ఈవీఎం రిగ్గింగ్ పాల్పడి ఏ రకంగానైతే మొత్తానికి మొత్తంగా ఫలితాలు మార్చిన చరిత్ర బీజేపీ ఎన్డీఏ కూటమికి ఉందో అది ఆంధ్రప్రదేశ్లో రుజువైంది, అది గతంలో మిగతా ఉత్తర భారతదేశ రాష్ట్రాల్లో రుజువైంది, కర్ణాటకలో కూడా రుజువైంది. చాలా వరకు కొన్ని అంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగా, అసెంబ్లీ ఎన్నికల ఏ రకంగా, పార్లమెంట్ ఎన్నికలు వచ్చేవరకు ఏ రకంగా, మహారాష్ట్రలో రుజువైంది, అసెంబ్లీలో అంటే ఏ రకంగా, పార్లమెంట్లో ఏ రకంగా, అసెంబ్లీలో ఏ రకంగా, ఈ రకంగా మొత్తానికి మొత్తంగా మ్యానిపులేషన్ చేసి ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఓటు చోరీకి పాల్పడుతూ, ఓటు చోరీకి పాల్పడిన వ్యక్తులకు సహకరిస్తూ, న్యాయ వ్యవస్థ కూడా ఇట్లాంటి పాంచోలి, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా పాంచోలి లాంటి వాళ్ళు అందులోకి వచ్చి చొరబడి వాళ్ళకు అనుకూలమైన తీర్పులు ఇస్తూ బీజేపీని ఇవాళ మళ్ళీ అధికారంలో తీసుకురావడానికి ఒకవైపు అదానీ అంబానీలు, మరొకవైపు అనిల్ అంబానీ లాంటి వాళ్ళ మీద దాడులు, అదానీ మీద ఇవాళ ఏ కేసులు లేవు. అమెరికా లాంటి దేశం కూడా ఇవాళ అదాని మీద, అదాని యొక్క ఫ్రాడ్ మీద విచారణ చేపడుతుంటే దాన్ని అడ్డుకోవడానికి మోడీ ప్రయత్నం చేస్తూ ఇవాళ ఈ దేశంలో మళ్ళీ అధికారంలోకి రావడానికి అదాని అంబానీకి సహకరించడానికి, అలాగే ఇవాళ మనువాద మీడియా ఏదైతే ఉందో అదాని అంబానీ చేతుల్లో ఉన్న ఈ మీడియా అంతా కూడా ఇవాళ ఆయనకు బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తూ 260 స్థానాలు ఓన్లీ బీజేపీకి వస్తాయి, మిగతా స్థానాలు ఎన్డీఏకి వస్తాయి. మొత్తానికి 324 స్థానాలు వచ్చి స్వీప్ చేస్తుంది ఇవాళ అని చెప్పేసి మళ్ళీ చెప్తున్నారు. గతంలో కంటే 20 స్థానాలు ఎక్కువ వస్తాయి. అంటే 240 స్థానాలు గత ఎన్నికలు వస్తాయి, ఇంకో 20 ప్లస్ 20 వస్తాయి ఇవాళ బీజేపీకి అని చెప్తుంది. కానీ ప్రజల మూడు అట్లా లేదు. భారతదేశంలో ప్రజల మూడు ఆ రకంగా ఉన్నదని నేను అనుకోను. ఎందుకంటే ఇవాళ ఈ తెలంగాణలో కూడా బీజేపీ రావడానికి 8 సీట్లు గెలవడానికి బీఆర్ఎస్ఏ కారణం తప్ప ఇవాళ బీజేపీ సొంత శక్తితో వచ్చినట్టు కాదు. అది లోపాయి గారి ఒప్పందం వల్ల బీఆర్ఎస్ బీజేపీకి సహకరించిన కారణంగానే ఆ 8 సీట్లు వచ్చాయి తప్ప లేకపోతే ఆ 8 సీట్లు వచ్చేటివి కానే కాదు బీజేపీకి. సో మరొక రకంగా ఆర్ఎస్ఎస్ ఏజెంట్ అయిన రేవంత్ రెడ్డి కూడా ఇండైరెక్ట్గా సహకరించిన కారణంగానే ఇవాళ బీజేపీకి అన్ని సీట్లు వచ్చినాయి. లేకపోతే బీజేపీకి అన్ని సీట్లు వచ్చేటివి కానే కాదు ఇక్కడ. సో ఈ రకంగా చూసుకుంటూ పోతే మనం ఇవాళ రేపు మొత్తం మూడ్ ఆఫ్ ది నేషన్ పేరు మీద ఇవాళ మొత్తం డైవర్ట్ చేయడానికి ఈ రకమైన సర్వేలను నిషేధించాల్సిన అవసరం ఎలక్షన్ కమిషన్కు ఉంది. ఎలక్షన్ కమిషను మొత్తం ఎలక్షన్ల తర్వాత మాత్రమే సర్వేలను అనుమతించాలి. అది కూడా ఎలక్షన్ అయిన తర్వాతనే, అంతకంటే ముందు ఎలాంటి సర్వేలను అనుమతించడానికి లేదు, అనుమతించకూడదు. ఇవాళ ఇట్లాంటి దుర్మార్గమైన మీడియా చేయబట్టే మనీ మాఫియా మీడియా ఈ దేశాల్లో మొత్తం రాజకీయాల్లో శాసిస్తుందని చెప్పి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చెప్పినట్టుగా, సో మనీ అదాని అంబానీల మనీ, మార్వాడీల మనీ, అలాగే బ్రాహ్మణుల మేధస్సు అంటే బనియాల డబ్బు, బ్రాహ్మణుల మేధస్సు ఇవాళ ఈ దేశంలో మీడియాను, సంపదను బ్రాహ్మణుల మేధస్సు, బనియాల డబ్బు, తర్వాత మొత్తం ప్రజల యొక్క ఓటు చోరీ విధానాలను ద్వారా అధికారంలోకి వస్తున్న బీజేపీ తిరిగి మళ్ళీ అధికారాన్ని సాధించడానికి ఇవాళ ఇలాంటి ఈ రకమైన ఎత్తుగడలు వేస్తూ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరుగుతున్నట్టు 324 స్థానాలు ఎన్డీఏకి వస్తాయని చెప్పేసి తప్పుడు వార్తలని మనం మొత్తం టోటల్ ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల వ్యవస్థని ఇవాళ మ్యానిపులేట్ చేస్తున్న, ప్రజల మూడును మ్యానిపులేట్ చేస్తున్న ఫోర్త్ ఎస్టేట్, ఆ ఫోర్త్ ఎస్టేటు ఇవాళ అది ఫోర్త్ ఎస్టేట్ కాదు, అది బీజేపీ మనువాద ఎస్టేటు, ఆర్ఎస్ఎస్ తొత్తు, అది ఇవాళ అదాని తొత్తు. ఈ వీటిలను నమ్మొద్దు ప్రజలు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో లౌకిక ప్రజాస్వామిక శక్తులను, వాళ్ళు గెలిపించాలి. ప్రజాస్వామ్య పార్టీలను, రాజ్యాంగానికి కట్టుబడే పార్టీలను గెలిపించాలి. వాటిని గెలిపించే దిశగా ఇవాళ ఆర్పిఐ ముందడుగు వేస్తుంది. D6 టీజాక్ అందులో భాగమవుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో 21 శతాబ్దం అంబేద్కర్ శతాబ్దం, ఇది లౌకిక ప్రజాస్వామిక శక్తులను, సామ్యవాద శక్తులను గెలిపిస్తుంది. ఆ దిశగా congress కూడా రాజ్యాంగాన్ని ఇవాళ Rahul Gandhi నేతృత్వంలో రాజ్యాంగాన్ని అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నందుకు ఆ పార్టీ, ఆ కూటమిని మనం గెలిపించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మీ అభిప్రాయాన్ని కూడా ఇవాళ తెలియజేయాల్సిందిగా D6 డీజాక్ తరఫున మరియు ఆర్పిఐ తరఫున నేను కోరుకుంటున్నాను. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై సంవిధాన్, జై జై సంవిధాన్, జై భారత రాజ్యాంగం, జై జై భారత రాజ్యాంగం.